Hi friends, welcome to my channel. ఏపీలో కొత్త పింఛన్లకు దరఖాస్తులు. ఎన్నికల్లో చెప్పిన విధంగానే యాభై ఏండ్లకే పింఛన్. అక్టోబర్ పది నుండి దరఖాస్తులు స్వీకరింపు. ఈ కొత్త పింఛన్లకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, యాభై ఏళ్ళకే అన్ని వర్గాలకు పింఛన్ మంజూరు చేస్తారా అనేది మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, సీఎం చంద్రబాబు గారు అక్టోబర్ పది నుండి కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించాలని అధికారులను ఆదేశించాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్లకు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇవ్వాలని ఇంటింటి సర్వే చేయండి అని సీఎం చంద్రబాబు అన్నారు. ఈ కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి ఏమేమి పత్రాలు కావాలో ఇప్పుడు తెలుసుకుందాం. వృద్ధాప్య పింఛన్ అయితే ఖచ్చితంగా ఏజ్ అనేది అరవై దాటి ఉండాలి. అలాగే వారు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఖచ్చితంగా క్యాస్ట్ ఇన్కమ్ ఉండాలి, అలాగే ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ ఉండాలి. ఈ ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ అనేది మీ సేవా కేంద్రాల్లో లేదా ఇంటర్నెట్ సెంటర్లో లేదా మీ ఉండే మీరు ఉండే ఊరిలో సచివాలయంలో దొరుకుతుంది. అలాగే ఆరు నెలల కరెంటు బిల్లు ఉండాలి. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ భూమి పది ఎకరాల కంటే లోపే ఉండాలి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మీరు పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఒంటరి మహిళ పింఛన్ అప్లై చేసుకోవాలన్నా కూడా ఖచ్చితంగా ఎంఆర్ఓ సార్ దగ్గర ఒంటరి మహిళ సర్టిఫికేట్ పొందాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది థర్టీ ఫైవ్ ఉండాలి. వారు కూడా same Aadhaar card update history ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ ఉండాలి. ఇవన్నీ ఉంటే వారు కూడా కొత్త పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అలాగే వికలాంగ పింఛన్ పొందాలన్నా కూడా ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. వారికి క్యాస్ట్ ఇన్కమ్ ఉండాలి, అలాగే రేషన్ కార్డు ఉండాలి, ఆరు నెలల కరెంటు బిల్లు ఉండాలి. ఇవన్నీ ఉంటే వారు కూడా కొత్త పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్త పింఛన్కు ఎక్కడ అప్లై చేస్తారో తెలుసుకుందాం. ఈ డాక్యుమెంట్స్ అన్ని మీ దగ్గర ఉంటే ఇవన్నీ తీసుకెళ్ళి మీ ఊర్లో ఉండే సచివాలయం దగ్గరకు వెళ్తే అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంటారు. వారికి ఈ డాక్యుమెంట్స్ అన్ని ఇస్తే వారు వెరిఫై చేసి మీకు కొత్త పింఛన్కు అప్లై చేస్తారు. అప్లై చేసిన ఆరు నెలల లోపు మీకు పింఛన్ అనేది మంజూరు చేస్తారు. ఒకవేళ మీరు అర్హత ఉంటే మీకు ఖచ్చితంగా పింఛన్ వస్తుంది. అలాగే ఏమేమి ఉంటే కొత్త పింఛన్కి అనర్హత ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. రేషన్ కార్డులో ఎవరికి కూడా ఫోర్ వీలర్స్ బండి ఉండకూడదు. వారికి కరెంటు బిల్ అనేది ఎక్కువగా రాకూడదు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ భూమి మెట్ట పది ఎకరాల పైన, మాగాణి ఐదు ఎకరాల పైన ఉండకూడదు. అలాగే రేషన్ కార్డులో ఎవరు కూడా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉండకూడదు. పట్టణ ప్రాంతాల్లో అయితే వార్షిక ఆదాయం సంవత్సరానికి ఐదు లక్షల లోపే ఉండాలి. ఐదు లక్షల పైన ఉంటే మీకు పింఛన్ అనేది రాదు. ఏపీలో ఇప్పటి వరకు దాదాపు లక్ష యాభై వేల పింఛన్లు తొలగించారు. వాటిని ఎందుకోసం తొలగించారంటే దాంట్లో చాలా మంది బోగస్ సర్టిఫికేట్లు పెట్టి పింఛన్ పొందుతున్నారు. అలాగే ఆధార్ కార్డ్ ఏజ్ మార్చుకొని చాలా మంది పింఛన్ పొందుతున్నారు. అలాంటి వారిని వెరిఫికేషన్ చేసి వెంటనే తొలగించాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించాడు. ఇప్పటి వరకు లక్ష యాభై వేల పింఛన్లకు నోటిఫికేషన్లు అందించారు. ఇప్పటి వరకు లక్ష యాభై వేల పింఛన్లకు నోటీసులు అందించారు.
కొత్త పింఛన్ల మంజూరు గురించి, అలాగే పాత పింఛన్ల తొలగింపు గురించి మీకు ఇంక మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.